Eluru జిల్లా దెందులూరు నియోజకవర్గంలో వైసీపీ సిద్ధం బహిరంగ సభకు సర్వం సిద్ధమైంది. వైసీపీ శ్రేణులు భారీగా ఏర్పాట్లు చేశారు. సభ సాయంత్రం జరుగుతుంది. సీఎం జగన్తో పాటు పలువురు ముఖ్య నేతలు ఈ సభలో పాల్గొంటారు. భీమిలి నుండి ఎన్నికల శంఖారావం పూరించిన జగన్ వరుస సభలతో ప్రజల్లోకి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. 10 ఎకరాల సువిశాల ప్రాంగణంలో సిద్ధం సభకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు చేశారు వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకున్నారు. ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలో 50 నియోజకవర్గాల నుండి భారీగా జన సమీకరణ చేశారు. ఆర్టీసీ బస్సులతో పాటు కొన్ని ప్రైవేట్ బస్సులను అద్దెకు తీసుకున్నారు. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. దెందులూరు సిద్ధం సభ ప్రాంగణం నుండి కూడా లైవ్ లో అప్డేట్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు శ్రీనివాస్.
కృప, సిద్ధం సభకి పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తయ్యాయి. అటు భీమిలి సభ తర్వాత రెండో సభ వైసీపీ ఎన్నికల శంఖారావంలో భాగంగా నిర్వహిస్తున్నటువంటి సభ ఇది. దీనికి సంబంధించి ఏలూరుకి అతి సమీపంలోనే దెందులూరు నియోజకవర్గంలో దాదాపు 100 ఎకరాల సువిశాల ప్రాంగణంలో ఈ సిద్ధం సభ సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో చేయడం జరిగింది. ఇదే సందర్భంలో అటు పార్కింగ్ కూడా దాదాపు మరో 150 ఎకరాలకు సంబంధించి ఆ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అయితే మొత్తానికి సంబంధించి సిద్ధం సభకు అటు ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి మొత్తం 50 నియోజకవర్గాల నుంచి దాదాపు 4 నుంచి 5 లక్షల మంది వైసీపీ శ్రేణులు ఈ సభకు హాజరయ్యే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు ఇప్పటికే చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఆర్టీసీ బస్సులు, అలాగే స్కూల్ బస్సులు, ఇతర ప్రైవేట్ బస్సులు అన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గం నుంచి కూడా సభకు హాజరయ్యే విధంగా నేతలంతా కూడా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే అటు రాష్ట్ర స్థాయి అధికారులతో పాటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నేతలంతా కూడా గత వారం నుంచి కూడా ఇక్కడే బస చేయడం జరిగింది. అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేయడం జరిగింది. అయితే మొత్తానికి సంబంధించి భీమిలి సభ తర్వాత నిర్వహిస్తున్నటువంటి రెండో సభ కావడంతో ఈ సభ కూడా పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యి అటు ప్రతిపక్షాలకు చేస్తున్నటువంటి విమర్శలకు ధీటుగా ఈ సభ నిర్వహించాలని చెప్పి వైసీపీ అయితే కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అయితే దాదాపు సభకు సంబంధించి అంటే నేషనల్ హైవే 16కి అతి సమీపంలోనే అంటే ఆనుకునే ఈ సభ ఏర్పాటు చేయడంతో నేషనల్ హైవేకి సంబంధించి ఇటు వైజాగ్ నుంచి చెన్నై, విజయవాడ వచ్చే వాహనాలకు సంబంధించి కూడా దారి మళ్లింపు చేయడం జరిగింది. అటు కత్తిపూడి జంక్షన్ నుంచే అటు పాలకొల్లు, అటు చించేనాడు బ్రిడ్జి నుంచి మచిలీపట్నం మీదుగా విజయవాడ వెళ్లే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. మరోవైపు ఇటు చెన్నై నుంచి కానీ అలాగే హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలను, హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలని ఆ ఖమ్మం వైపు నుంచి తరలించి అటు నుంచి ఆ కత్తిపూడి దగ్గర కలిసే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. అయితే దాదాపు 4 నుంచి 5 లక్షల మంది వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇక్కడ పోలీసు భద్రత ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో చేయడం జరిగింది. దాదాపు 3000 పైగా పోలీసు సిబ్బందిని అయితే కూడా భద్రత సంబంధించి ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే భీమిలి సభలో తాను కౌరవ సభలో చిక్కుకున్నటువంటి అభిమన్యుడిని కాదు, తాను అర్జున్ అంటూ కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేయడం జరిగిందో ఆ కామెంట్లతో కూడిన మొత్తం ఫ్లెక్సీలన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గజ దొంగల ముఠా నుంచి ప్రజలను కాపాడే ధీరుడు జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మేము సిద్ధం, మా బూత్ సిద్ధం, ఇలాగే రకరకాల జగన్మోహన్ రెడ్డి భీమిలి సభలో కామెంట్లు చేశారో ఆ కామెంట్స్ అన్ని కూడా ఇప్పుడు ఇక్కడ ఫ్లెక్సీ రూపంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు మధ్యాహ్నం 2:45 తాడేపల్లి నుంచి కూడా ఆయన హెలిప్యాడ్లో వచ్చి ఇక్కడ సభా ప్రాంగణం పక్కనే ల్యాండ్ అవనున్నారు. దీనికి సంబంధించి మధ్యాహ్నం 3 గంటలకు సభ ప్రారంభమయ్యే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. 3 గంటల నుంచి కూడా దాదాపు గంటన్నర పాటు జగన్మోహన్ రెడ్డి సభా ప్రాంగణంలో ఉంటారని చెప్పి కూడా నేతలు స్పష్టం చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన ఇప్పటికే కార్యకర్తలంతా కూడా సిద్ధం సభకు వస్తున్న సందర్భాలు అయితే కనపడుతున్నాయి. మరోవైపు భారీ ఎత్తున ఏలూరు పార్లమెంటుకు సంబంధించి ఎవరైతే ఇన్ఛార్జిగా ఉన్నారో కారుమూరి శ్రీనులకు సంబంధించి ఆయన ఫ్లెక్సీలు అలాగే కటౌట్లు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని కటౌట్లు కలిపి ఏర్పాటు చేస్తున్న సందర్భం. స్థానిక ఎమ్మెల్యే సంబంధించి
50 నుంచి 60 వేల మంది కూర్చుని సభ అంతా వీక్షించే విధంగా సిట్టింగ్ ను కూడా కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు జగన్మోహన్ రెడ్డి స్టేజ్ దగ్గర నుంచి కూడా ప్రజల్లోకి అంటే వచ్చే కార్యకర్తల్లోకి వచ్చే విధంగా కూడా వాక్ చేసుకుంటూ వచ్చే విధంగా ఒక స్టేజ్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్టేజ్ అంతా కూడా మొత్తం దాదాపు అదే 200 మీటర్ల మేర ఆ స్టేజ్ ఉండే విధంగా కూడా అంటే సభకు వచ్చేటువంటి అందరినీ నాలుగు వైపులా కలుసుకునే విధంగా కూడా ఈ సభ ప్రాంగణం అయితే కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పోలీసులు కూడా అదే స్థాయిలో మొత్తం ఇక్కడ సెక్యూరిటీని కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. గత 3 రోజుల నుంచి కూడా పోలీసులు బాంబు స్క్వాడ్ అలాగే డాగ్ స్క్వాడ్ తో విస్తృత తనిఖీలు చేస్తున్నారు. మరోవైపు సీసీ కెమెరాల నిఘాను కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడా కూడా సభకు వచ్చిన వారికి ఎక్కడా కూడా సభ జగన్మోహన్ రెడ్డి కనపడలేదు అనే మాట రాకోకుండా తీసుకోవాల్సిన అన్ని ఏర్పాట్లు అయితే కూడా ఇక్కడ డయాస్ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు ఎల్ఈడి స్క్రీన్ కూడా దాదాపు 100
ఎల్ఈడి స్క్రీన్స్ కూడా దాదాపు 100 ఎల్ఈడి స్క్రీన్లు అంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేసే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మరోవైపు ప్రాంగణంలో హెలిప్యాడ్ దిగిన తర్వాత నేరుగా సభా వేదిక వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే ఆయన సభ స్పీచ్ మొత్తం అంతా కూడా స్టార్ట్ అయ్యే విధంగా కూడా ప్రోగ్రామ్ అంతా కూడా డిజైన్ చేయడం జరిగింది. అయితే మొత్తానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి సభ అంటే సిద్ధం సభ ఏదైతే రెండో సభ మొత్తానికి భీమిలి సభ తర్వాత జరుగుతుందో ఈ సిద్ధం సభకు సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో అన్ని కూడా చేసిన నేపథ్యంలో అటు వైసీపీ శ్రేణులు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తున్న పరిస్థితులు అయితే కూడా ఇప్పుడు సిద్ధం సభ దగ్గర అయితే కూడా కనపడుతున్నాయి. మరోవైపు నేతలు కూడా అందరూ కూడా ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో అటు జగన్మోహన్ రెడ్డి సభకు వచ్చే సమయానికి వాళ్ళంతా కూడా సభా ప్రాంగణానికి వచ్చి వాళ్ళు మాట్లాడవలసిన స్పీచ్ ఎంతైతే ఎవరైతే నాయకులు ఉంటారో వాళ్ళంతా కూడా అప్పటికే మొత్తం అంతా కూడా మాట్లాడే విధంగా అంతా ప్రోగ్రాం కూడా డిజైన్ జరిగింది. మధ్యాహ్నం 2 గంటలకే శ్రేణులంతా కూడా ఇక్కడ సభా ప్రాంగణానికి చేరుకుంటారు. మొత్తం 5 గంటల కల్లా ఈ సభ ముగుస్తుందని చెప్పి కూడా నిర్వాహకులు అయితే కూడా చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. కృప.
ఓకే శ్రీనివాస్.